ఎస్ఎల్బీసీలో 8వ రోజు ముమ్మరంగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. దాదాపు 11 ఏజెన్సీలకు చెందిన బృందాలు టన్నెల్లో 0 పాయింట్లో విస్తృతంగా పనిచేస్తున్నాయి. టీబీఎం మిషన్ను కట్ చేస్తున్నారు అధికారులు. 0 పాయింట్లో పేర్కొన్న బురదను లోకో వ్యాగన్ రైలు ద్వారా బయటకు తరలిస్తున్నారు. ప్రమాద స్థలంలో భారీగా బురద పేరుకుపోయింది. ఆ బురదలోనే కార్మికులు చిక్కుకున్నారనే అనుమానంతోనే గాలింపు చేపడుతున్నారు. ఇందుకోసం జీపీఆర్ సాయం తీసుకుంటున్నారు. అదే సమయంలో సొరంగం ఉపరితలంలో జలధారలపై జీఎస్ఐ ద్వారా సర్వే చేస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ మరింత ముందుకు వెళ్లే సమయంలో ఎదురయ్యే ఇబ్బందులను అంచనా వేసేందుకు ఈ సర్వే ఉపయోగపడుతుందని అనుకుంటున్నారు. టన్నెల్లో చిక్కుకున్న వారి సమాచారం తెలియాలంటే సమయం పడుతుందన్నారు సింగరేణి సీఎండీ బలరాం. ఎన్జీఆర్ఐ ద్వారా తీసిన స్కాన్ పిక్చర్స్ కొన్ని ప్రాంతాలను దరిదాపుగా గుర్తించాయన్నారు. ఖచ్చితత్వం కోసం రాడార్ పిక్చర్స్ కావాలని కోరినట్లు ఆయన తెలిపారు. బోరింగ్ మిషన్ 2 ముక్కలైందన్నారు. ఒక ముక్క సొరంగంలో 13.6 కిలోమీటర్ల దగ్గర ఉంటే మరో ముక్క 13.9 కిలోమీటర్ల వద్ద పడ్డట్లు బలరాం వెల్లడించారు. ఎస్ఎల్బీసీలో 8వ రోజు ముమ్మరంగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. దాదాపు 11 ఏజెన్సీలకు చెందిన బృందాలు టన్నెల్ 0 పాయింట్లో విస్తృతంగా పనిచేస్తున్నాయి. టీబీఎం మిషన్ను కట్ చేస్తున్నారు. 0 పాయింట్లో పేరుకున్న బురదను లోకో వ్యాగన్ రైలు ద్వారా బయటకు తరలిస్తున్నారు. ప్రమాద స్థలంలో భారీగా బురద పేరుకుపోయింది. ఆ బురదలోనే కార్మికులు చిక్కుకున్నారనే అనుమానంతోనే గాలింపు చేపడుతున్నారు. ఇందుకోసం జీపీఆర్ సాయం తీసుకుంటున్నారు. అదే సమయంలో సొరంగం ఉపరితలంలో జలధారలపై జీఎస్ఐ ద్వారా సర్వే చేస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ మరింత ముందుకు వెళ్లే సమయంలో ఎదురయ్యే ఇబ్బందులను అంచనా వేసేందుకు ఈ సర్వే ఉపయోగపడుతుందని అనుకుంటున్నారు.
టన్నెల్లో చిక్కుకున్న వారి సమాచారం తెలియాలంటే సమయం పడుతుందన్నారు సింగరేణి సీఎండీ బలరాం. ఎన్జీఆర్ఐ ద్వారా తీసిన స్కాన్ పిక్చర్స్ కొన్ని ప్రాంతాలను దరిదాపుగా గుర్తించాయన్నారు. ఖచ్చితత్వం కోసం రాడార్ పిక్చర్స్ కావాలని కోరినట్లు ఆయన తెలిపారు. బోరింగ్ మిషన్ 2 ముక్కలైనట్లు తెలిపారు. ఒక ముక్క సొరంగంలో 13.6 కిలోమీటర్ల దగ్గర ఉంటే మరో ముక్క 13.9 కిలోమీటర్ల వద్ద పడినట్లు బలరాం వెల్లడించారు. ఎస్ఎల్బీసీలో 8వ రోజు ముమ్మరంగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. దాదాపు 11 ఏజెన్సీలకు చెందిన బృందాలు టన్నెల్ 0 పాయింట్లో విస్తృతంగా పనిచేస్తున్నాయి. టీబీఎం మిషన్ను కట్ చేస్తున్నారు. 0 పాయింట్లో పేరుకున్న బురదను లోకో వ్యాగన్ రైలు ద్వారా బయటకు తరలిస్తున్నారు. ప్రమాద స్థలంలో భారీగా బురద పేరుకుపోయింది. ఆ బురదలోనే కార్మికులు చిక్కుకున్నారని అనుమానంతోనే గాలింపు చేపడుతున్నారు. ఇందుకోసం జీపీఆర్ సాయం తీసుకుంటున్నారు. అదే సమయంలో సొరంగం ఉపరితలంలో జలధారలపై జీఎస్ఐ ద్వారా సర్వే చేస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ మరింతగా ముందుకు వెళ్లే సమయంలో ఎదురయ్యే ఇబ్బందులను అంచనా వేసేందుకు ఈ సర్వే ఉపయోగపడుతుందని అనుకుంటున్నారు. టన్నెల్లో చిక్కుకున్న వారి సమాచారం తెలియాలంటే సమయం పడుతుందన్నారు సింగరేణి సీఎండీ బలరాం. ఎన్జీఆర్ఐ ద్వారా తీసిన స్కాన్ పిక్చర్స్ కొన్ని ప్రాంతాలను దరిదాపుగా గుర్తించాయన్నారు. ఖచ్చితత్వం కోసం రాడార్ పిక్చర్స్ కావాలని కోరినట్లు ఆయన తెలిపారు. బోరింగ్ మిషన్ 2 ముక్కలు కాగా ఒక ముక్క సొరంగంలో 13.6 కిలోమీటర్ల దగ్గర ఉంటే మరో ముక్క 13.9 కిలోమీటర్ల వద్ద పడినట్లు బలరాం వెల్లడించారు. ప్రస్తుతం SLBC tunnel వద్ద కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు. ఎస్ వెంకటేష్, అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ మృతదేహాలు వెలికి తీసినట్లు, పోస్టుమార్టం నిమిత్తం పంపించినట్లు కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో సింగరేణి సీఎండీ బలరాం కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు.
మనుషులు గుర్తించడానికి సమయం పడుతున్నట్టు ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి వెంకటేష్?
పవన్, ప్రమాదం జరిగిన సంఘటన టన్నెల్ SLBC tunnel వద్ద ఉత్కంఠత రేకిందని చెప్పవచ్చు. ఇప్పటికే 8 మంది మృతదేహాలను వెలికి తీసినట్లు ఒక సమాచారం వస్తున్నా కూడా అక్కడ టన్నెల్ లోపల మృతదేహాలు బయటికి వచ్చాయా లేదా సందిగ్ధం ఏర్పడింది. ఈ డిపార్ట్మెంట్ల మధ్యలో కూడా ఇక్కడ సమన్వయం లేకపోవడం కూడా, ఒక రెస్క్యూ టీం ఏమో ఇప్పటికే మృతదేహాలను వెలికి తీసినామని చెప్తున్నారు, ఇంకో రెస్క్యూ టీం ఏమో ఇంకా ఆనవాళ్లు లేవని చెప్తున్నారు. ఈ రెండు డిపార్ట్మెంట్ల వద్ద సమన్వయం లేకపోవడం, దీంతో పాటు జిల్లా కలెక్టర్ కూడా ఈ అసత్య ప్రచారాలు వస్తున్నాయి, ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మృతదేహాలు బయటికి రాలేదు, వాటిని పోస్ట్ మార్టం పంపలేదని ఆయన స్పష్టంగా చెప్తున్నారు. కానీ ఇప్పటికే అధికారులు మాత్రం ఒక పక్క ఈ మాటలు చెప్తున్నారు, ఒక పక్క అక్కడ నాగర్ కర్నూలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో 8 అంబులెన్స్లు ఉంచారు, సంఘటనా స్థలం వద్ద కూడా 8 అంబులెన్స్లు ఉంచారు. అంటే మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం ఖచ్చితంగా తరలిస్తారనే సమాచారం ఉన్న నేపథ్యంలోనే ఈ ఏర్పాట్లు చేశారని ఒక పక్క తెలుస్తున్నా కూడా అధికారులు మాత్రం స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం లేదు, స్పష్టమైన చెప్పడం కూడా లేదు వారి ఈ మృతదేహాలు బయటపడాయని. కానీ ఈ రిస్క్ చేస్తున్న ఆపరేషన్ లోపల రిస్క్ మాత్రము ఆ బురద ఉండడంతో చాలా రిస్క్ ఆపరేషన్ గా వాళ్ళకు ఎక్కువ రిస్క్ అనిపిస్తుంది అంటారు. ఎక్కడైతే మృతదేహాలు పడి ఉన్నావో వాటిని తీయడంలో కూడా చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్తూ అక్కడ రాకు మొత్తము గట్టిగా సిమెంట్ మాదిరిగా గట్టిగా అయిపోవడం నేపథ్యంలోనే ఆ మృతదేహాలను వెలికి తీయడంలో కూడా చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆ వరద కూడా నిమిషానికి 5000 లీటర్లు వరద కూడా, అంటే దానికి సంబంధించిన నీరు కూడా రావడం జరుగుతుంది. దీనివల్ల బురద కూడా బురదమయమై టన్నెల్ మొత్తం బురదమయం కావడంతో వాటిని ఎత్తిపోయడానికి చాలా క్లిష్టతరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పవచ్చు. ఈ రెస్క్యూ ఆపరేషన్ల వల్ల జరుగుతున్న అక్కడ సమయం వృధా వల్ల కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ చాలా నిదానంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. కానీ ఉత్కంఠత మాత్రం రెగరేస్తుందని చెప్పవచ్చు. మృతదేహాలు ఇప్పటికే బయటపడ్డాయి, వాటిని పోస్ట్ మార్టం నిమిత్తం పంపిస్తున్నారని అక్కడ ఆ సంఘటనా స్థలం వద్ద కూడా చోటు చేసుకుంటున్న సంఘటన నేపథ్యంలో ఎక్కడ కూడా దానికి సంబంధించిన విషయాలు మాత్రం గోప్యంగా ఉంచుతున్నారు అధికారులు. ఆపరేషన్ సక్సెస్ అని చెప్పడం లేదు, ఆపరేషన్ కొనసాగుతుందని చెప్తున్నారు. ఆపరేషన్ ఎలా కొనసాగుతుంది, ఎప్పటి వరకు కొనసాగుతుంది, ఏ ఏ అంశాలపైన ఆ మృతదేహాలను బయటికి తీస్తాము, ఎవరెవరు అధికారులు ఆదేశాలు తీసుకొని వస్తారు, దానిపైన చర్చ ఎక్కువగా సాగుతున్నది. ఒకవేళ మృతదేహాలు బయటపడితే కూడా వాటిని బయటికి తీసుకురావడం కూడా అధికారులకు ఆ రిస్క్ టీమ్కి అయితే క్లిష్టతరమైన సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. ముఖ్యంగా బయటి నుంచి ఇప్పటికే లోకో ట్రైన్ నుంచి అక్కడ బురదకు సంబంధించిన రాళ్ళు రప్పలు బయటికి తీసుకురావడమే వాళ్ళ క్లిష్టతరమైన సమస్యగా ఎదుర్కొంటున్నారు. ఈ తరుణంలో మృతదేహాలను కూడా ఒకవేళ మృతదేహాలు అక్కడ స్పాట్ లో గుర్తించిన అధికారులు, అక్కడ రెస్క్యూ టీం గుర్తించిన ఆ మృతదేహాలను కూడా తీసుకురావడం కూడా వెలికి తీయడమే వాళ్ళకు ఒక పెద్ద సమస్యగా మారిందని చెప్పవచ్చు. ఆ మృతదేహాలు అంటే సిమెంట్ కు సంబంధించిన స్టీలు, సిమెంట్ కు సంబంధించిన ఎక్కడైతే శిథిలాల కింద ఉన్నావో వాటిని కట్ చేయడం కూడా అధికారులకైతే కొద్దిగా ఇబ్బందులు తలెత్తుతున్నాయని మరోపక్క సమాచారం ఇస్తున్నారు. ఇది నేపథ్యంలోనే అసలు మృతదేహాలు బయటికి తీశారా, తీస్తే ఒకవేళ వాటిని ఆసుపత్రికి పంపిస్తున్నారా, పంపిస్తే అక్కడ పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారా, అధికారులు ఒక పక్కనేమో అంబులెన్స్లు, వైద్య అధికారులను, పోలీస్ అధికారులను, స్థానిక రెస్క్యూ టీంలను అయితే అప్రమత్తం చేశారు. ఒకవేళ మృతదేహాలను తీసి ఆసుపత్రికి పంపించి వాళ్ళ పోస్ట్ మార్టం చేసి వాళ్ళ బంధువులకు అప్పగిస్తారా లేదని సందిగ్ధ వాతావరణం అయితే నెలకొంది పవన్ ఇక్కడ.
అయితే వెంకటేష్, ఇప్పటికే 5 పాయింట్లలో మనుషుల కంటే మృతదేహాలను గుర్తించినట్లు అధికారులు జీపీఆర్ స్కానింగ్ ద్వారా అది స్కానింగ్ చేసి మనుషుల మృతదేహాలు ఉన్నట్లు గుర్తించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో 5 పాయింట్లలో 8 మంది మృతదేహాలు కనిపించాయా ఏంటి, దీనికి సంబంధించిన విషయాలు ఏమైనా వెల్లడించారా రెస్క్యూ టీం?
అంటే జీపీఆర్ఎస్ ఎప్పుడైతే వాళ్ళు ఆ చిత్రాలను ఛాయాచిత్రాలను తీశారో దాన్ని గుర్తించడము పరికరాలు వాడారు ఆ లాడర్ సహాయంతో. అయితే 5 పాయింట్ల వద్ద గుర్తించిన అక్కడ మనుషులు ఉన్నారా లేక వారి వస్తువులు ఏమైనా లభ్యమయ్యాయా, ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయా, దానిపైన కూడా ఆ రాడర్ సహాయంతో ఆ చిత్రాలను తీస్తున్నారు. కానీ కింద వాళ్ళు తీసిన అంటే స్పష్టంగా లేకపోవడం వల్లనే వారు గుర్తించిన స్పాట్ల వద్ద 8 మృతదేహాలు ఉన్నాయా లేక 5 మృతదేహాలు ఉన్నాయా, 3 మృతదేహాలు ఎక్కడ ఉన్నవి అనే దానిపైన సంగీతం నెలకొందని చెప్తున్నారు. దీనికి సంబంధించి అక్కడ రెస్క్యూ టీం కూడా చాలా రెస్క్యూ ఇబ్బందులు పడే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుందని అంటున్నారు. ఓ పక్క సింగరేణి టీం ఇక్కడ మద్రాసు ఐఐటి వీళ్ళకి సంబంధించి వాళ్ళు తీసుకుంటున్న జాగ్రత్తలు అయితే చాలా గోప్యంగా ఉంచుతున్నారు. రెస్క్యూ చేస్తే ఖచ్చితంగా ఆ శవాలను బయటకు తీసే ప్రక్రియ మొదలవుతుంది, దాన్ని గోప్యంగా ఉంచే అవసరం కూడా లేదని మరోపక్క రెస్క్యూ టీం చెప్తున్నారు. కానీ మనం ఈ రెండు పరిస్థితులను చూసుకుంటే మాత్రం అక్కడ వాళ్ళు ఎక్కడైతే బ్లాక్ స్పాట్ గా గుర్తించారో ఆ బ్లాక్ స్పాట్లలో అక్కడ శవాలు ఉన్నవా లేక వేరే అవశేషాలు ఉన్నాయా దానిపైన అయితే సందిగ్ధం నెలకొంది పవన్.
అయితే వెంకటేష్, ఇప్పటికే ఈరోజు కొంతమంది రాజకీయ నాయకులు అక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజాప్రతినిధులు కూడా ఇప్పటికే టన్నెల్ వద్ద వచ్చి దాన్ని చూడటం జరిగింది. రెస్క్యూ ఆపరేషన్ ఏ విధంగా జరుగుతుందని ఆ చర్యలన్నింటినీ పరిశీలించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా టన్నెల్ వద్దకు చేరుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఆయన వచ్చిన నేపథ్యంలో ఈరోజు మృతదేహాలు వెలికి తీశారనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి నుంచి ఏమైనా ప్రకటన వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా?
ఓ పక్క అది కూడా ప్రచారం జరుగుతుంది పవన్. అంటే మృతదేహాలు బయటపడ్డాయి కాబట్టి రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దానిపైన ఒక స్పష్టమైన చెప్పడం జరుగుతుంది మీడియా కానీ ఇతర ప్రజాప్రతినిధులు కానీ. అంటే దీనికి సంబంధించి ఉత్తమ్ కుమార్ మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఒకవేళ ఆయన సంఘటనా స్థలానికి వచ్చి వాళ్ళ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఆ మృతదేహాల పరిస్థితి అంటే మృతదేహాలు వెలికి తీసినామా, 5 బయటపడ్డాయా లేక 8 బయటపడ్డాయా దానిపైన కూడా ఖచ్చితంగా అధికారులతో సమీక్ష నిర్వహించున్నారు. దీన్ని ఇప్పటి వరకైతే ఈ సమయం వరకైతే నిన్న రాత్రి అర్ధరాత్రి సమయంలోనే మృతదేహాలు బయటపడ్డాయి, దాన్ని పోస్ట్ మార్టం పంపిస్తున్నామని ఓ పక్క ప్రచారం జరిగిన ప్రస్తుతము 10:30 గంటలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాచారం లేదు, అక్కడ మృతదేహాలు బయటపడ్డాయని సమాచారం కూడా లేదు. కానీ అధికారులు మాత్రం ఇక్కడ కర్నూలు జిల్లాకు వెళ్తారు, అక్కడ జిల్లా కేంద్రానికి జిల్లా ఆసుపత్రికి వెళ్తారు, అక్కడ కూడా ఒక 11 అంబులెన్స్లు ఉంటాయి. పోస్ట్ మార్టం అనంతరం వాటిని బంధువులకు అప్పగిస్తారని ప్రచారం జరిగింది. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి రానున్న నేపథ్యంలో ఖచ్చితంగా మృతదేహాలు బయటపడితే, ఒకవేళ బయటపడితే దాన్ని స్పష్టతనిచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. ఒకవేళ బయటపడకుంటే కూడా ఇప్పటికే లోకల్ ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ, వేరే పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, నిన్న హరీష్ రావు కూడా, మొన్న హరీష్ రావు కూడా వచ్చారు. ఇక్కడ ఖచ్చితంగా మృతదేహాలకు సంబంధించిన వారి బంధువులకు న్యాయం చేయాలి, ఒకవేళ బయట పడితే వారికి వెంటనే అప్పగించాలి, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఇన్ని రోజులుగా 8 రోజులుగా ఈ ఆపరేషన్ కొనసాగుతుందని, కేవలము అధికారుల నిర్లక్ష్యం వల్లనే, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం వల్లనే ఈ అలసత్వం నెలకొందని హరీష్ రావు ఘాటుగా స్పందించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత మంత్రి ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం అధికారులతో, రెస్క్యూ టీంలతో నిర్వహిస్తారు. దాని తదనంతరం దానికి జరిగే పరిణామానంతరం అసలు రెస్క్యూ టీంలో వాళ్ళు గుర్తించిన స్పాట్లలో డెడ్ బాడీలు ఉన్నవా లేదా, ఆ డెడ్ బాడీలు ఒకవేళ దొరికితే ఖచ్చితంగా మీడియా సమావేశంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే స్పష్టం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. పవన్,
అయితే వెంకటేష్, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ప్రతిపక్షాల నుంచి కూడా విమర్శలు వస్తున్నాయి. 8 రోజులు గడుస్తున్న 8 మంది మృతదేహాల్ని బయటికి తీయలేకపోయారంటూ అధికారం ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయి ప్రతిపక్ష పార్టీలు. ఈ నేపథ్యంలో ఈరోజు కేంద్ర పార్టీ అయినటువంటి బీజేపీ ప్రతినిధులు కొంతమంది ఆ టన్నెల్ ప్రాంతాన్ని పరిశీలించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో భద్రత ఏమైనా కట్టుదిట్టం చేశారా? అక్కడ ఎలా ఉంది ప్రస్తుతం పరిస్థితి?
ఈ కొనసాగుతున్న సహాయక చర్యల వల్ల ప్రజాప్రతినిధులు కానీ ఇతర ప్రజా సంఘాలు కానీ ఇక్కడ వస్తే ఇబ్బందులు తలెత్తుతాయని పోలీస్ శాఖ ఇప్పటికే గట్టి నిర్ణయం తీసుకుంది. బట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తుంది. మొన్న హరీష్ రావు పర్యటన నేపథ్యంలో కూడా ఖచ్చితంగా ఇలాంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుందని వారు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రభుత్వము అధికారులు చర్యలైతే తీసుకుంటున్నారు. దీంతో పాటు అక్కడ ప్రతిపక్షమైన మెయిన్ ప్రతిపక్షమైన బీఆర్ఎస్
ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కూడా రావడం, కుమార్ రెడ్డి రానున్న నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర ఎమ్మెల్యేలు కూడా వచ్చే అవకాశం ఉందని ఇప్పటికే పోలీసులకు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే వారు సంఘటనా స్థలానికి రాకుండానే అడ్డుకోవడానికి పోలీసులు అయితే విఫల యత్నాలు చేస్తున్నారు. వారి భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. సంఘటనా స్థలాన్ని వద్దకు రాకుండా వాళ్ళు పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ గైక్వాడ్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదు, సంఘటనా స్థలానికి ఎవ్వరు కూడా వెళ్ళకూడదని ఇప్పటికే కఠినమైన ఆదేశాలు అయితే జారీ చేసిన సంఘటన కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వెలికితీత అంటే మృతదేహాల వెలికితీత ఓ సమస్యగా మారింది. ఒకవేళ వెలికి తీస్తే దాన్ని బహిర్గతం చేయవలసిన బాధ్యత కూడా అక్కడ ప్రభుత్వంపై ఉందని కూడా చెబుతున్నారు పవన్.
అయితే వెంకటేష్, ఇప్పటికే మృతదేహాలు రాత్రికి రాత్రి నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారని వార్తలు వస్తున్న నేపథ్యంలో అటు మృతుల బంధువులు ఎవరన్నా ఆ టన్నెల్ వద్ద కానీ హాస్పిటల్ వద్ద కానీ చేరుకున్న దాఖలాలు ఏమైనా ఉన్నాయా వెంకటేష్?
మధ్యరాత్రి అంటే ఉదయం తెల్లవారుజామున 2 గంటలకు నాగర్ కర్నూలుకు సంబంధించిన 15 మంది వాళ్ళ బంధువులకు సంబంధించిన వెహికల్లోనే ఇక్కడ సంఘటనా స్థలానికి 2 గంటల ప్రాంతంలో ఇక్కడ సంఘటనా స్థలానికి తీసుకొచ్చారని ఒక ప్రచారం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే రాత్రికి రాత్రే వాళ్ళ బంధువులకు సంబంధించిన ఈ అప్పగింతలు అంటే మా ఎక్కడైతే మృతదేహాలు ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన మృతదేహాలను గుర్తించి వారికి బంధువులకు అప్పగిస్తారన్న ప్రచారం అయితే జరిగింది. కానీ దీన్ని కలెక్టర్ కొట్టిపారేశారు. ఇప్పటికే ఇవన్నీ కేవలం వదంతులే, ఎక్కడ కూడా ఎలాంటి మృతదేహాలు బయటికి తేలేదు, వాళ్ళ బంధువులను కూడా రప్పించలేదు, వాళ్ళ బంధువులకు కూడా అప్పగించే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తలేదు. ఒకవేళ మృతదేహాలను తీస్తే ఖచ్చితంగా అందరికీ తెలిసే విధంగానే వారికి బంధువులకు ఆ పోస్ట్ మార్టం అనంతరం అప్పజెప్పే అవకాశం ఉంటుంది. కానీ కేవలము కొన్ని మీడియా సంస్థల్లో, సోషల్ మీడియాలో కొన్ని కేవలము ఇక్కడ పుకార్లు షికారు చేస్తున్నాయి. దానిపైన కూడా ఆయన చాలా సీరియస్గా ఉన్నారు. దీనిలో కూడా సంఘటన స్థలం ఉంది, అంటే ఇక్కడ ప్రమాదం జరిగిందో అక్కడ రెస్క్యూ టీంలు చేస్తున్న వారికి కూడా చాలా హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఎక్కడ కూడా ఒక వీడియో కానీ ఒక ఫోటో కూడా బయటికి వెళ్ళకూడదు, ఒకవేళ వెళితే కూడా అది వైరల్ కావడం, దాని అసత్య ప్రచారం జరుగుతుంది, దీనివల్ల రెస్క్యూలకు ఇబ్బంది కలుగుతుంది, అక్కడ ఆపరేషన్ చేసే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది అని ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి రానున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఒక వెలికి తీసిన మృతదేహాలు కనిపిస్తే ఖచ్చితంగా వాటిని పోస్టుమార్టం చేసి వాళ్ళకి అప్పగించే అవకాశం ఉంటుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయంగా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. పవన్.